దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండునుగాక. మొదటి దినవృత్తాంతములు 22వ అధ్యాయం 16వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏదైనా ఒక పనిని నువ్వు చేయాలనుకున్నా ఆ పనిని మొదలు పెట్టడానికి భయపడుతూ ఉన్నావా? ఏమవుతుందో, ఎలాగుంటుందో అని. అది నీ ఉద్యోగమైనా, వ్యాపారమైనా, లేదా వ్యవసాయమైనా, ఏ పనైనా దేవుని మీద భారం వేసి ఆయన మీద ఆధారపడి నీవు మొదలుపెట్టినట్లయితే ఆయన నీకు తోడుగా ఉండి నువ్వు చేసే ప్రతి పనిలో నీకు విజయాన్ని ఇస్తాడు. ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకుందామని ఎన్నిసార్లు అనుకున్నా ప్రార్థనకు ముందుగా నీ మొబైల్ ఫోన్తో మీ ఉదయాన్ని స్టార్ట్ చేస్తున్నారా? నీవు దేవునికి మొదటి స్థానం ఇచ్చినట్లయితే ప్రతి విషయంలోనూ నీవు మొదటివాడిగా ఉంటావు. నీ జీవితం పాడైందని నీకున్నటువంటి అవలక్షణాల ద్వారా, సమస్త విధమైన తాగుడు, సమస్త విధమైన చెడు తిరుగుల ద్వారా జీవితం నాశనమైందని బాధపడుతున్న స్థితిలో నీవు ఉన్నావా? దేవుడు నీకు ఇంకొక అవకాశాన్ని ఇస్తున్నాడు. నీకు ఎన్నిసార్లు చెప్పినా మారనటువంటి పరిస్థితిలో మీరున్నట్లయితే, మీకున్న ఆస్తి పోగొట్టుకున్న పరిస్థితుల్లో మీరున్నట్లయితే, ఈ చెడు లక్షణాల ద్వారా మీకున్న పరువుని, మీకున్న పేరుని పోగొట్టుకున్నట్లయితే దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. మరి ఒక అవకాశాన్ని మీకు ఇస్తున్నాడు. నీ ఆశ భంగము కానేరదు. తిండిబోతుతనము, ధనాశ, ఓర్వలేనితనం ద్వారా నీ జీవితం పాడైపోయిందా? అయితే నీ జీవిత బాగు కొరకు దేవుని యందు విశ్వాసం ఉంచుము. ఆయన యందు ఆశ కలిగి ఉండాలి. నీ ఆశ ఎప్పటికీ కూడా భంగం కానేరదు. నీవు నీ పెదవులతో యథార్థమైన మాటలను పలికినప్పుడు, నిత్యము దేవుని యందలి భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు నీకు మంచి భవిష్యత్తును అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరులారా, లోకంలో చాలామంది ఇహలోక సంబంధమైన విషయాలను, శరీర సంబంధమైన వాటిని ఆశించి అవి జరగాలని దేవుని మీద ఆశ పెట్టుకుంటారు. కానీ నీవైతే ఆత్మ సంబంధమైన కార్యాలు, దేవుని చిత్తానుసారమైన కార్యాలు నీ జీవితంలో జరగాలని ఆయన మీద నీవు ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన నీ ఆశను భంగం చేయక తన కార్యాలు నీ ఎడల జరిగించి నీకు మంచి జీవితాన్ని అనుగ్రహిస్తాడు. అటువంటి మహా గొప్ప ధన్యతని మనందరం పొందుకోవాలి.
ఇహలోకంలో మనకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలుసు. విరిగి నలిగిన నీ హృదయంతో నీవు దేవుణ్ణి వెతికినట్లయితే, మొదటగా ఆయన రాజ్యాన్ని నీతిని మనం వెతికినట్లయితే మిగతావన్నీ కూడా దేవుడు మనకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పరీక్షించేది నీ యొక్క హృదయాన్ని మాత్రమే. ఎటువంటి హృదయంతో నీవు అడుగుతున్నావు అన్నదే దేవుడు గమనిస్తాడు. నువ్వు అడిగే దాంట్లో న్యాయబద్ధమైన వాటిని మాత్రమే మనం దేవుణ్ణి అడగాలి. అప్పుడు దేవుని చేత మనం ఏదైతే అడుగుతామో అవన్నీ పొందుకుంటాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన అపరాధములను బట్టి మమ్మల్ని మన్నించండి. ఎంతోమంది బిడ్డలు నూతనమైన కార్యాలను ప్రారంభించాలి అని అనుకుంటున్నారు, ఆశపడుతున్నారు ప్రభా. ఏదో ఒక తెలియని భయం, చేస్తే ఏమవుతుందో, నష్టం వస్తే మళ్ళీ మన పరిస్థితి ఏంటో అని భయపడుతూ ఉన్నారు ప్రభా. మీ మీద నమ్మకం ఉంచి, మీ మీద ఆధారపడి ప్రభా ప్రతి కార్యాన్ని మొదలు పెట్టాలనుకుంటున్న, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మీ ధైర్యం దయచేయండి, మీ తోడును అనుగ్రహించండి. వారు మొదలుపెట్టే ప్రతి పనిలో కూడా విజయాన్ని అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. పదంతులు, ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఆశీర్వదించే దేవుడు మీరు మాకున్నారు తండ్రి. మేము మా సమస్త విధమైన ప్రవర్తన ద్వారా మీకు దూరం అవుతూ ఉన్నాం ప్రభా. మాలో ఉన్న చెడు కార్యాలని, పాపాన్ని కలుగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని మా నుంచి దూరం చేయండి ప్రభా. ఎల్లప్పుడూ మీ బిడ్డలుగా, మీకు ఇష్టలుగా, మేము చిత్తానుసారంగా నడుచుకునే వారంగా మమ్మల్ని చేయమని వేడుకుంటున్నాం తండ్రి. చెడుతనాన్ని పూర్తిగా విడిచిపెట్టి మీ యొక్క జాలి, కరుణ, దయాని మేము అలంకరించుకుని ప్రభా మీకు మాదిరిగా మీ బిడ్డల వలె జీవించే ధన్యతని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఇహలోకంలో చాలా వరకు కూడా అక్కరగా ఉన్నాయి ప్రభా చాలా పనులు జీవితంలో. బిడ్డలకి శారీరక సమస్యల చేత, ఆర్థిక సమస్యల చేత, మానసిక సమస్యల చేత కృంగిపోతూ ఉన్నారు ప్రభా. ఆ యొక్క సమస్యలను మీరే తీర్చండి. మంచి నెమ్మదితో, శాంతితో, సమాధానంతో ప్రభా మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మీ సువార్తను ప్రకటించేవారుగా బిడ్డలందరినీ ఆశీర్వదించమని, మీ పరిపూర్ణమైన శాంతిని మా అందరికీ అనుగ్రహించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.